ఇంకెన్నాళ్ళు అధికారం ఇవ్వాలి చంద్రబాబు నీకు? 14 సంవత్సరాలు పరిపాలించావు, మళ్ళీ మళ్ళీ అధికారం అడుగుతావు, రైతు రాజ్యం తెస్తానంటావు, స్వర్ణయుగాన్ని తీసుకొస్తానంటావు. మరి నీ 14 సంవత్సరాల పరిపాలనలో నువ్వు స్వర్ణయుగాన్ని ఎందుకు తీసుకురాలేకపోయావు? రైతు రాజ్యాన్ని ఎందుకు తీసుకురాలేకపోయావు? ఈరోజు ప్రజల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. సంక్షేమ పథకాల రూపంలో ప్రతి పేదవాడు కూడా వాళ్ళ బిడ్డలను చదివించుకుంటున్నాడు. ప్రభుత్వ బడుల్లో డిజిటల్ క్లాసులు వచ్చాయి, ఉచితంగా ట్యాబులు ఇస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం విద్య వచ్చింది, ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు బాగుంది, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వచ్చాయి, ఇండస్ట్రియల్ పార్కులు వచ్చాయి. ఇన్ని చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకుండా నీకు ఎందుకు వేయాలో నువ్వు చెప్పగలవా? పదే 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 అధికారం అడుగుతావు. అధికారం వచ్చిన తర్వాత ప్రజలను మర్చిపోతావు, ఇచ్చిన హామీలను మర్చిపోతావు, నిరంకుశత్వ పాలనను కొనసాగిస్తావు. మరి నీకు అధికారం ఇస్తే మళ్ళీ స్వర్ణయుగాన్ని ఎలా తీసుకొస్తావు అని అడుగుతున్నాను. 14 సంవత్సరాలలో నువ్వు ఏ స్వర్ణయుగాన్ని తీసుకురాలేదు సరిగదా, నీ పాలనలో జన్మభూమి కమిటీలు దోచుకు తిన్నారు. అమరావతి రాజధాని అని అన్నావు. ఖాళీ బీడు భూములను చూపించి ఎవరైనా రాజధాని అని చెప్పగలరా? రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక నగరాన్ని మనం రాజధానిగా ప్రకటించి చిన్నపాటి పెట్టుబడులు పెట్టినా ఈరోజు రాష్ట్రానికి గొప్ప రాజధాని ఉండేది. కానీ నువ్వు ఆ పని చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతి గ్రామానికి సచివాలయాన్ని తీసుకువచ్చి రాష్ట్ర రాజధానిలో జరిగే పనులన్నీ కూడా ఇప్పుడు గ్రామ సచివాలయాల్లో జరుగుతున్నాయి. అంటే ప్రతి గ్రామానికి కూడా ఈరోజు రాజధాని వచ్చేసింది. ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలే రాజధానిలో చేసే పనులన్నీ చేస్తున్నాయి. మరి ఇటువంటి పరిపాలనను కాదని నీకు ఎందుకు అధికారం ఇవ్వాలో నువ్వు చెప్పగలవా? గత ప్రభుత్వంలో 108 వాహనాలు కూడా సరిగా పనిచేయలేదు. ఈరోజు 108 వాహనాలను, 1200 వాహనాలను కొనుగోలు చేసి ప్రజల మధ్య జగన్మోహన్ రెడ్డి తిప్పుతున్నాడు, ప్రజలకి సేవ చేస్తున్నాడు. ఈరోజు సంక్షేమ పథకాల రూపంలో, విద్య విషయంలో, ఆరోగ్యం విషయంలో, ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో ప్రజలకు అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఉపయోగపడుతున్నాడు. మరి నీకు పదే పదే అధికారం ఎందుకు ఇవ్వాలో నువ్వు చెప్పగలవా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను చంద్రబాబు.